అందరికీ నమస్కారం అండి. ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గ్రామానికి చెందిన IVAN అనే అబ్బాయికి పెద్దపేగు సమస్యతో బాధపడుతూ మోషన్ అయితే అవ్వడం లేదు. ఈ ప్రాబ్లం ఆ బాబుకి బై బర్త్ నుంచే ఉంది. ఆ అబ్బాయికి ఆపరేషన్ నిమిత్తం 10 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని చెప్పడం జరిగింది డాక్టర్ గారు. ఈ సమస్య మా దాకా రావడంతో మా టీము కొంత సహకరించడం జరిగింది. ఆ తల్లిదండ్రులు పడే బాధ ఒకసారి ఈ వీడియోలో చూడండి.
అందరికీ నమస్కారం. మా బాబు పుట్టినప్పటి నుంచి కూడా మోషను, యూరిన్ రెండు కూడా అవక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఈ వైద్య చేయించడానికి ఖర్చు కూడా చాలా ఎక్కువైంది. 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు కూడా నాకు పరీక్షలు చేయించడానికి, అలాగే బాబుకి మోషన్ కింద నుంచి రాకపోవడం వల్ల పైనుంచి గ్రీన్ వామిటింగ్స్ అయినప్పుడు మేము ఐసీయూలో కానీ ఎన్ఐసీయూలో కానీ ఉంచినప్పుడు కూడా మాకు నెలకి హాస్పిటల్కి వెళ్ళిన ప్రతిసారి 20,000 నుంచి 30,000 వరకు ఖర్చు అవుతూ 3 సంవత్సరాల నుంచి ఇలాగా రిపోర్ట్స్ కానీ హాస్పిటల్ ఖర్చు కానీ 10 లక్షలకు పైగానే మేము బాబు కోసం ఖర్చు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు చేసేటటువంటి ఆపరేషన్స్ కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి మీ ముందుకు వస్తూ ఇలాగా మీ అందరి సహాయాన్ని అర్చిస్తూ ఉన్నాను. దయచేసి పైనున్న నెంబర్లకి మీకు తోచినంత ఆర్థిక సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను.